హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 113. చేతిని చెక్ చేసిన డాక్టర్ శ్రవంతి వైపు అమర్ వైపు మార్చి మార్చి చూస్తూ దెబ్బెలా తగిలింది అన్నారు. గోడ తగిలింది అన్న అమర్ రెక్లెస్ సమాధానానికి కోపంగా శ్రవంతి వైపు చూసి తనకు మీరేమవుతారు అన్నారు డాక్టర్. మరి శ్రవంతి ఏం సమాధానం చెబుతుంది? పాపం అమర్ కళ్ళు కాయలు కాచి పువ్వులు పూసేలా ఎదురు చూస్తున్నాడు. కానీ ఏం చేస్తాం, అటున్నది మేడం శ్రవంతి, పక్కనే ఉన్నది మోస్ట్ యాంగర్ అజీం. అందుకే సమాధానం అమర్ కోరుకున్నట్లు కాకుండా కాస్త అటు ఇటుగా రివర్స్లోనే వచ్చింది. తను తను అని చెప్పకుండా ఆలోచిస్తున్న శ్రవంతి సమాధానం కోసం ఎదురు చూసి చూసి విసుగు వస్తుంది అందరికీ. ఇంతలో అజీం, తను మా కాలేజీలో చదువుకుంటున్న స్టూడెంట్, దెబ్బ తగిలితే మానవతా దృక్పథంతో హాస్పిటల్కి తీసుకుని వచ్చాం, అంతకు మించి మాకు తనకి మధ్య ఇంకేం రిలేషన్ లేదు అని ఒక్క ముక్కలో తేల్చేశాడు. పాపం అమర్ కోరుకున్నదొకటి, అక్కడ జరిగింది ఇంకొకటి. శ్రవంతి ఏం సమాధానం చెబుతుందో, ఖచ్చితంగా ఫ్రెండ్ అని లేదా తెలిసిన వ్యక్తి అని ఇంకా లవర్ అనైనా చెప్పే అవకాశం ఉంటుందేమోనని ఎంత ఆతృతపడ్డాడో మన హీరో. అదంతా బూడిదలో పోసిన పన్నీరైంది కేవలం అజీం వలన. అజీం మాటలకి అమర్కి కోపం వస్తుంది అని అర్థం చేసుకున్న శ్రవంతి, డాక్టర్ తను మాకు రిలేషన్ అయితేనే ట్రీట్మెంట్ చేయాలి అని లేదు కదా, ముందు తనకి ట్రీట్మెంట్ చేయండి అంది శ్రవంతి నెమ్మదించిన స్వరంతో, కాస్త కళ్ళు కిందకు దించి సూటిగా అమర్ వైపు చూడలేక. సారీ మేడం, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని లేదా రిలేషన్ అయితేనే ట్రీట్మెంట్ చేస్తానని అడగలేదు. ఆ గాయం చూస్తే ఖచ్చితంగా ఇది అనుకోకుండా జరిగినదో లేకపోతే వేరొకరిని తగలడం వల్ల తగిలినదో దెబ్బని అనిపించటం లేదు. ఒకవేళ ఇద్దరు వ్యక్తుల మధ్య ఘర్షణ వలన లేదా పర్సనల్గా తనకి తానుగా ఇంజూరీ చేసుకోవడం వల్లనో జరిగి ఉంటే మాత్రం ఖచ్చితంగా పోలీస్ కంప్లైంట్ ఇచ్చే తీరాలి. అందుకోసమనే నేను క్యాజువల్గా అడిగాను అన్న డాక్టర్ మాటలకు ఒక్కసారిగా టెన్షన్ ఎక్కువైంది శ్రవంతిలో. కోపం చిరాకు కలగలిపి అమర్ వైపు ఒక హార్డ్ లుక్ ఇచ్చింది. దానికి అమర్ ఏదో ఫీల్ అయిపోతాడు అనుకుంది, కానీ తను మాత్రం చాలా నార్మల్గా నేనేమైనా తెమ్మన్నానా అన్నట్లు కేర్లెస్గా చూశాడు. ఆ చూపుకే చెంప పగలగొట్టాలి అనిపించినా అది హాస్పిటల్ కాబట్టి సైలెంట్గా ఉండి, సారీ డాక్టర్, ఇన్ఫ్యాక్ట్ జరిగింది ఏంటంటే తను స్టెప్స్ దిగి వస్తున్నాడు, నేనే చూసుకోకుండా తన్ని తగలబోయాను. పాపం తను నన్ను తప్పించుకుందామని ఫోర్స్గా గోడకి గుద్దుకోవడంతో చేయి కాస్త గట్టిగా తగిలింది అంటూ పాపం చాలా పెద్ద కట్టుకథ అల్లింది శ్రవంతి. కానీ డాక్టర్ కొంచెం కూడా నమ్మినట్లుగా అనిపించలేదు. అందుకే మళ్ళీ ఇంకాస్త ఆ కథను అల్లడానికి ప్రయత్నం మొదలుపెట్టింది శ్రవంతి. అంటే తను అది చిన్న ఇష్యూ అనుకుని బైక్ డ్రైవ్ చేశాడు, దాంతో బ్లీడింగ్ అయ్యి ఇలా అన్న శ్రవంతి మాటలు కాస్త కన్విన్సింగ్గానే అనిపించాయి డాక్టర్కి.
It's okay, మీరు లెక్చరర్గా అబద్ధం చెప్పరు అనే నమ్మకంతో తనకి ట్రీట్మెంట్ ఇస్తున్నాను. కానీ నాకెందుకో ఇతని వాలకం కొంచెం కూడా నచ్చలేదు. మరీ రౌడీలా బిహేవ్ చేస్తున్నాడు. కాస్త లెక్చరర్స్ అంటున్నారుగా, మీరే బుద్ధి చెప్పండి అన్న డాక్టర్ మాటలకి చాలా ఉత్సాహంగా ముందుకు వచ్చి, కదా రౌడీలాగానే ఉన్నాడు కదా, అసలు రౌడీలాగా ఏంటి, వాడో పెద్ద రౌడీనే, పూర్తిగా తను రౌడీనే, చెప్తే వినే రకం కాదు, మొండి ఘటం అంటూ దొరికిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి సాయశక్తులా ప్రయత్నించాడు అజీం. అందుకే నేను హాస్పిటల్కి రాను అన్నాను అని చేతిని వెనక్కి తీసుకున్న అమర్ వైపు గుడ్లు ఉరిమేలా చూసి తనే స్వయంగా అమర్ చేతిని పట్టుకుని డాక్టర్ని ట్రీట్మెంట్ చేయమంది శ్రవంతి. ఏడుస్తున్న చంటి బిడ్డకు అమ్మ స్పర్శ తగిలితే ఎలా సైలెంట్ అవుతాడు? అప్పటి వరకు చిర్రు బుర్రులాడుతున్న అమర్ కూడా శ్రవంతి స్పర్శకు అంతే సైలెంట్ అయిపోయాడు. ఎంతైనా అమ్మ తర్వాత ఒక ప్రేమించిన అమ్మాయి మాత్రమే అంత ప్రేమను పంచగలుగుతుంది కదా. ఏ క్షణంలో శ్రవంతి తన చేయి పట్టుకుని చూసిందో ఆ క్షణం నుండి శ్రవంతి వైపు నుండి చూపు పక్కకు తిప్పుకోనే లేదు అమర్. శ్రవంతి కూడా అలానే అమర్ గొడవ చేయకుండా ఉండాలి అన్న తాపత్రయంతో అతని వైపే కన్ను ఆర్పకుండా చూస్తోంది. అజీం పరిస్థితి మాత్రం పాపం పెనం మీద కూర్చున్న పెసరట్టులా ఉంది. కోపంగా వెళ్ళిపోలేడు, అలా అని అక్కడే కూర్చుని వాళ్ళిద్దరినీ అలా చూస్తూ భరించనూ లేడు. అందుకే విపరీతమైన కోపంతో పళ్ళు పటపటా కొరుకుతున్నాడు. డాక్టర్ మాత్రం ట్రీట్మెంట్ చేస్తూనే వాళ్ళిద్దరినీ చూస్తూ భలే ఎంజాయ్ చేస్తోంది. మొత్తానికి ఇవ్వాల్సిన ఇంజెక్షన్ ఇచ్చి చేయాల్సిన క్లీనింగ్ చేసి కట్టు కూడా శుభ్రంగా కట్టేశారు డాక్టర్. 1 వీక్ పాటు చేతిని తడపడం, ప్రెషర్ ఇవ్వటం చేయకూడదు. 2 డేస్ తర్వాత వస్తే మళ్ళీ క్లీన్ చేసి కట్టు మారుస్తాను, సరేనా అన్న డాక్టర్ మాటలకు అప్పటి వరకు చూపులతోనే ఎన్నో ఊసులు చెప్పుకున్న ఇద్దరు ఒక్కసారిగా ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చినట్టు తడబడుతూ దూరంగా జరిగిపోయారు. మెడిసిన్ రాసిస్తాను, నా క్యాబిన్లోకి రండి అన్న డాక్టర్ మాటలకు అమర్, శ్రవంతి ఆమె వెంటే క్యాబిన్లోకి వెళ్ళారు. అజీం మాత్రం అసహనంగా లోపలికి వెళ్లకుండా అక్కడే వెయిట్ చేస్తూ నిలబడ్డాడు. మెడిసిన్ రాసిచ్చి ఎలా వాడాలో చెప్పిన తరువాత డాక్టర్ వాళ్ళిద్దరినీ మార్చి మార్చి చూసి చిన్నగా నవ్వారు. ఆ నవ్వుకి అర్థం తెలియని శ్రవంతి ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తూ, ఏమైంది డాక్టర్, ఎందుకలా నవ్వుతున్నారు అంది కాస్త అయోమయంగా. నిజంగానే మీ ఇద్దరూ స్టూడెంట్ టీచరేనా అన్న డాక్టర్ మాటలకు ఉలిక్కి పడింది శ్రవంతి. అంతే షార్ప్ లుక్ ఇచ్చాడు అమర్ కూడా ఆమె వైపు.
సారీ టు ఆస్క్, నాకెందుకో మీ ఇద్దరు ఒక లెక్చరర్ అండ్ స్టూడెంట్లా కనిపించటమే లేదు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మీ ఇద్దరి మధ్య ఒక లెక్చరర్ అండ్ స్టూడెంట్ రిలేషన్ కనిపించటం లేదు. The best జోడీ ఫర్ ఎవర్లా చాలా రోజులుగా ప్రేమించుకుంటున్న ఒక స్వచ్ఛమైన ప్రేమ జంటలా కనిపించారు. అందుకే క్యాజువల్గా అడిగాను అన్నారు క్యాజువల్గా. ఆ మాటలకు ఒక్కసారిగా ఫేస్లో గ్లో వచ్చింది శ్రవంతికి. సిగ్గుతో తలదించుకుంది. అమర్ మాత్రం కోపంగా చూస్తూ, ఆవిడ మేడం మేడం శ్రవంతి, నాలాంటి స్టూడెంట్స్ ఆవిడ కంటికి కనిపించనే కనిపించరు, ఇంకా లవ్వర్ ఒకటి అంటూ సాగదీస్తూ వెటకారంగా అన్నాడు. అమర్ మాటలకు డాక్టర్తో పాటు శ్రవంతికి కూడా భలే నవ్వొచ్చింది. కానీ అది కనబడకుండా కవర్ చేస్తూ సైలెంట్గా కూర్చుంది. It's okay, మీ ఇద్దరి మధ్యలో బాండింగ్ అబ్నార్మల్గా ఉంది, సో డౌట్ వచ్చింది, అంతకుమించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనైతే కాదు. Now you can go అని రిసీట్ చేతిలో పెట్టి చెప్పారు doctor. Thank you so much ma'am అని ఆ మెడిసిన్ లిస్ట్ తీసుకుని నిలబడింది శ్రవంతి. ఇద్దరూ ఒకళ్ళని ఒకళ్ళు చూసుకుని బయటకు వెళ్లేందుకు 2 అడుగులు వేశారో లేదో. ఎనీవేస్, మీ ఇద్దరు చూడ్డానికి కూడా పర్ఫెక్ట్ జోడి. నాకు చెప్పకపోయినా మీ ఇద్దరు మీ మధ్య ఉన్నది అసలు ఏంటి అన్నది తెలుసుకుంటే ఇంకా బాగుంటుంది అని నవ్వుతూ ఒక చిన్న సజెషన్ డాక్టర్ విసరడంతో ఇంకా హ్యాపీగా అనిపించింది ఇద్దరికి లోపల. కానీ అమర్ డాక్టర్గా ట్రీట్మెంట్ ఇస్తే సరిపోతుంది, ఇలా మీడియేటర్లా మాట్లాడితే మండుతుంది అని వెళ్ళిపోవడంతో శ్రవంతి కూడా డాక్టర్ వైపు చూసి చిన్నగా నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోయింది. జనరల్ చెకప్కి అని వచ్చిన గాయత్రి హాస్పిటల్లోకి ఎంటర్ అవుతుండగా అమర్ శ్రవంతి కలిసి డాక్టర్ రూమ్ నుండి బయటకు రావడం కనిపించింది. తర్వాత ఏం జరుగుతుందో తర్వాత తెలుసుకుందాం. ఇదిలా ఉంటే అక్కడ అజీం శ్రవంతిని ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తీసుకుని వెళ్ళి ఇంటి దగ్గర దింపి అసహనంగా బాయ్ కూడా చెప్పకుండా ఫేస్ చిరాగ్గా పెట్టుకుని బండి స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు. శ్రవంతి మాత్రం ఇంకా డాక్టర్ మాట్లాడిన మాటలు గుర్తుకు తెచ్చుకుంటూ సంతోషంగా తనలో తానే నవ్వుకుంటూ లోపలికి వెళ్తుంది. ఫోన్ రింగ్ అవ్వడంతో డిస్ప్లే మీద వచ్చిన పేరు చూసి ఆ నవ్వు రెండింతలైంది ఆమెకు. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో సింధు అని హుషారుగా అన్న శ్రవంతి మాటలకు డాక్టర్గా ట్రీట్మెంట్ చేస్తే సరిపోతుంది, మీడియేషన్ చేస్తే మండుతుంది అన్న డైలాగ్ అట్నుండి వినిపించేసరికి నవ్వు ఆపుకోలేకపోయింది శ్రవంతి. అసలు నువ్వెందుకలా మాట్లాడావు? నాకైతే అమరున్న కోపానికి ఏం చేస్తాడోనని పిచ్చే భయం వేసింది తెలుసా అన్న శ్రవంతి మాటలకు, వరస్ట్ ఫెలో, కనీసం నన్ను పోల్చనైనా పోల్చలేదు, నా వైపు చూడకపోతే లేదు, కనీసం నేమ్ బోర్డు వైపైనా చూసి చావచ్చుగా, నేను సింధుని అని తెలిసి ఉండేది.
అంది కోపంగా సింధు. సరిపోయింది, అసలే అది కోతి, అందులోనూ నిప్పులు తొక్కి ఉంది. అటువంటి టైంలో నువ్వు మాటలతో మ్యాజిక్ చేయాలని చూస్తే అదెందుకే వింటుంది? అందుకే నీ మీద గయ్యమన్నాడు అమర్ అని మళ్ళీ నవ్వడం స్టార్ట్ చేసింది శ్రవంతి. నవ్వవే నవ్వు, అవకాశం నీది కాబట్టి నవ్వుతున్నా. అయినా ఆ ఈడియట్ నేనెవరో గుర్తుపట్టాలంటే ముందు నా ముఖమైనా చూడాలి కదా. అంతకంటే ముందు వాడి చూపు నీ మీద నుండి నా మీదకు రావాలిగా. ఒక్క క్షణమైనా అయ్యగారికి నిన్ను చూడకుండా గడవదే. కానీ మీ ఇద్దరు లవర్స్ అని అడిగితే మాత్రం అంతెత్తున లేచాడు అన్న సింధు మాటలకు మళ్ళీ పకపక నవ్వటం మొదలుపెట్టింది శ్రవంతి. ఏం చేస్తాం సింధు, సిచ్యువేషన్ అలాంటిది, నువ్వే అర్థం చేసుకోవాలి. కానీ పరిస్థితుల్ని అంచనా వేయకుండా నచ్చింది మాట్లాడితే రిజల్ట్ ఇలానే ఉంటుంది అని నవ్వుతున్న శ్రవంతి మాటలకు కోపం వచ్చి, అలా అయితే సిచ్యువేషన్ బాగున్న సమయంలోనే అయ్యగారిని నా దగ్గరికి తీసుకుని రావాల్సిందిగా అంది సింధు చిన్నగా అలుగుతూ కోపం ప్రదర్శిస్తూ. మరేం చేయమంటావు సింధు, నువ్వేమో అమర్ని చూడాలి చూడాలి అంటున్నావు. క్యాజువల్గా మీ ఇద్దరూ కలిసేలా ఉంటుంది కదా అని దెబ్బ తగలగానే నీకు కాల్ చేశాను. కానీ నువ్వేం చేశావు? తనని హాస్పిటల్కి తీసుకుని రాగానే తనని పోల్చినట్టు మాట్లాడినట్టు సీన్ క్రియేట్ చేస్తావనుకుంటే కావాలనే మీ ఇద్దరు లవర్సా, మీ ఇద్దరి మనసులో ఏముందో చూడండి, మీ మధ్యలో బాండింగ్ గొప్పగా ఉంది అంటూ ఇంకాస్త కోపం పెంచేలా మాట్లాడావు. తప్పైతే నాది కాదు అంటూ సింపుల్గా షోల్డర్ స్ట్రక్ చేస్తూ చెప్పేసింది శ్రవంతి. పోనీలే, ఇద్దరూ పక్క పక్కనే దొరికారు, ఈ విధంగా అయినా మీ ఇద్దరి మధ్యలో కాస్త గ్యాప్ తగ్గిద్దాం, మాసిపోతున్న ప్రేమను మళ్ళీ చిగురించేలా చేద్దాం అనేలా నేను ప్రయత్నం చేస్తే తిరిగి తప్పు నాది అంటావా? సరే అయితే ఈసారి నుండి నేను నీకు హెల్ప్ చేయను పో అన్న సింధు మాటలకు ఇంకా నవ్వొచ్చింది శ్రవంతికి. శ్రవంతి, నువ్విలా గలగలా నవ్వుతూ ఎన్ని రోజులైందో తెలుసా? నిజంగా అమర్ నీ జీవితంలో ఉంటే నీకెప్పుడు చిరునవ్వే తప్ప బాధ అనేదే తెలియదేమో అనిపిస్తుంది. ఎందుకే ఇంకా వాడిని ఏడిపిస్తావు అన్న సింధు మాటలకు అప్పటి వరకు గలగలా నవ్వుతున్న శ్రవంతి కాస్త ఒక్కసారిగా సైలెంట్ అయిపోయింది. ఇంతకీ శ్రవంతి మనసులో ఏముంది? శ్రవంతిని అమర్ని హాస్పిటల్లో చూసిన గాయత్రి ఎలా రియాక్ట్ అవ్వబోతోంది అనే ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. Likes and comments అస్సలు మర్చిపోవద్దు. మీ నివేదిత ఆదిత్య.